ఏ కాలంలో వచ్చే పూలు ఆ కాలంలో మనం భగవంతుడికి విశేషంగా సమర్పించాలి. కొవ్వూరులో భక్తులు ఈ మల్లెపూల మాల ఎంతో సుందరంగా వాళ్ళు తీసుకొచ్చి అలంకరించమని చెప్పారు. ఇది గోమూత్రం, గోమయం అంతా వేసి వాటిని బాగా ఏపుగా పెంచి కృష్ణుడి భగవంతుడి కోసం ఈ విధంగా మాల ఎంతో సుందరంగా తయారు చేసి తీసుకొచ్చారనమాట. ఈ నగుమోము నల్లని కృష్ణ యొక్క అందము పెరిగినట్లుగా ఉంది. హరే కృష్ణ. దేవగన్నేరు, బంతిపూలు, పారిజాతము, నందివర్ధన, గరుడవర్ధన, గంధరాజ్, మల్లెపూలు, కనకాంబరాలు, చామంతి ఆకులు, వీటన్నిటితో కూడా ఎంతో సుందరంగా అలంకరించి కృష్ణుడికి అలంకరించడం జరిగింది. హరే కృష్ణ.